మహాదేవ్ యొక్క నిజమైన అద్భుతం యొక్క కొన్ని సంఘటనల గురించి ఈరోజు మేము మీకు చెప్పబోతున్నాం. ఇది విన్న తర్వాత మీరు నిజంగా షాక్ అవుతారు. మీకు గూస్ బంప్స్ వస్తాయి. ఈరోజు జరిగిన నిజమైన అద్భుత సంఘటనను యూపీలోని ఉన్నావ్ గ్రామానికి చెందిన వర్మ మొదట మాతో పంచుకున్నారు. ఈరోజు అతను ఈ సంఘటన చెబుతుంటే మాకు గూస్ బంప్స్ వచ్చేశాయి. విషయం తెలియగానే మేం కూడా నమ్మలేదు. కానీ ఈ మాట విన్నాక మీకే అర్థమవుతుంది. ఈ సంఘటనను అసలు మీరు నమ్ముతారా? అయితే చివరి వరకు వీడియోను చూస్తూ ఉండండి. చాలా కాలం క్రితం నా దగ్గర ఒక ఏనుగుండేది. దాని పేరు లక్ష్మి. ఒకప్పుడు లక్ష్మి గర్భవతి. దానికి ఒక బేబీ పుట్టింది. మేము దానికి రాముడు అని పేరు పెట్టాం అని చెప్పారు ప్రహ్లాద్. కొద్దిసేపటికే లక్ష్మి చనిపోగా అప్పటి నుంచి రాము నాతోనే ఉన్నాడు. నేను ఎల్లప్పుడూ అతనిని నా స్వంత బిడ్డలా చూసుకున్నాను. ప్రతి నిమిషం అతనిని గమనిస్తూనే ఉంటాను. కానీ ఒక్కసారి రాముడితో ఒక సంఘటన జరిగింది. దాంతో మా కుటుంబమంతా కంట తడిపెట్టింది. ఈరోజు నేను ఈ సంఘటన గురించి మీకు చెప్పబోతున్నాను. రాము ఎత్తు దాదాపు తన తల్లితో సమానంగా ఉంటుంది. రాముడు పెరిగి పెద్దవాడిలా కనిపించడం మొదలైన సమయం. అయితే ఏనుగు కడుపు బాగా పెరిగిపోతూ కనిపించింది. దాంతో మేము దానికి ఏం తినిపించాలి అన్నా చాలా టైం పట్టేసేది. దాంతో విసిగిపోయేవాళ్లం. కొన్నిసార్లు దానిని సమీపంలోని పచ్చిక బయళ్లను తినిపించడానికి కూడా తీసుకెళ్లేవాళ్లం. అయితే అప్పుడు నాకు తెలియదు విషయమేంటంటే అక్కడి పొలాల్లోని రైతులు తమ పంటలను ఎవరూ నష్టపరచకుండా ఉండేందుకోసం తమ పంటల చుట్టూ విషపు పండ్లను చల్లేవారని. నాకు కూడా దీని గురించి తెలీదు. అయితే మా రాముడు అమాయకుడు, ఇంకా లోకజ్ఞానం తెలియని చిన్న గున్న ఏనుగు పిల్ల. ఈ విషయం పూర్తిగా తెలియకుండానే ఆ పండ్లను తినేసింది. దాంతో ఒంట్లో వేడి పెరిగిపోయింది. అది భరించలేక విపరీతంగా నీళ్లు తాగేయడం స్టార్ట్ చేసింది. కొంతసేపటికి రాముకి ఏమైందా అని ఆలోచించాను. అప్పుడు నా దృష్టి ఆ విషపు పండ్లపై పడింది. రాము వాటిని తిన్నాడా అని నా మనసులో అనుమానం మొదలైంది. రాము పరిస్థితి చూశాక అర్థమైంది. ఆ సమయంలో రాము పరిస్థితి మరీ విషమించింది. ఆ విషపూరిత పండ్లు వాడి మెదడుపై ప్రభావం చూపించాయి. ఆ రాముని తిన్నగా ఉండనివ్వలేదు. ఇష్టమొచ్చినట్టు రాము రెచ్చిపోవడం స్టార్ట్ చేశాడు. ఎందుకంటే విషపు పళ్ళు లోపల అంతా విషాన్ని నింపేస్తుంటే వాడు మాత్రం ఎలా తట్టుకోగలడు? వాడు పెద్ద పెద్దగా ఘీంకరించడం స్టార్ట్ చేశాడు. పిచ్చోడిలా అరుస్తున్నాడు. నాపై దాడి చేయడానికి కూడా ప్రయత్నించాడు. నన్ను పక్కకు నెట్టేసి నగరం వైపు పరిగెత్తడం ప్రారంభించాడు. చుట్టూ గందరగోళం నెలకొంది. నేను కూడా రాముని శూలంతో గుచ్చి అదుపులోకి తీసుకొద్దామని రాము వెనకే పరిగెడుతున్నాను. వాడు దగ్గరలో ఉన్న మార్కెట్లోకి ప్రవేశించాడు. అక్కడ కలకలం మొదలైంది. ఆ ఏనుగును కంట్రోల్ చేయడం ఎవ్వరి వల్ల సాధ్యం కాలేదు. నేను మహాదేవుడు శివుడి ప్రత్యేక భక్తుడిని. నేను అతనిని స్మరించుకుని మహాదేవుడిని ప్రార్థించాను. దయచేసి నా రాముడిని రక్షించు అని వేడుకున్నా.
వాడికేమీ తెలీదు, అనుకోకుండా విషపు పళ్ళు తినేశాడు. దాన్ని దాని ఆరోగ్యాన్ని నువ్వే రక్షించాలి ప్రభు అని ప్రార్థించాను. అలా అనుకుంటూనే రాముని వెంటే పరిగెత్తాను. రాము మార్కెట్లో ఉన్న కూరగాయల బండ్లను ధ్వంసం చేస్తున్నాడు. దీంతో అందరూ ఆందోళన చెంది అటవీశాఖ బృందాన్ని పిలిచారు. రాము ఇలా ప్రవర్తిస్తుందో అటవీశాఖ బృందానికి తెలియకపోవడంతో తాను చాలా ఆందోళనకు గురయ్యానని చెప్పాడు ప్రహ్లాద్. అతను దానికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ముందు కంట్రోల్ చెయ్యాలి అనుకున్నారు అటవీశాఖ అధికారులు. ఏం జరిగినా నా కళ్ల ముందే జరుగుతోందని, పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అని అర్థం చేసుకుని సంతోషించాను. సరైన సమయంలో రాముణ్ణి ఆపకపోతే ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉంది అన్నారు. కొద్దిసేపటికే అటవీశాఖ బృందం క్రేన్తో అక్కడికి చేరుకుని రాముని పట్టుకున్నారు. ఆ క్రేన్ డ్రైవర్ రాముని పట్టుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. చివరికి అతను సక్సెస్ అయ్యాడు. అయితే ఈ ఏనుగును ఎవరూ అదుపు చేయలేకపోయారు. దానికి పూర్తిగా పిచ్చి పట్టిందని అందరూ అనుకున్నారు. రాముకు పూర్తిగా పిచ్చి పట్టిందని భావించారు. దాన్ని చంపడం మంచిది అనుకున్నారంతా. ఈ ఏనుగు నా బిడ్డలాంటిదని, దయచేసి దాని ప్రాణాలను కాపాడండి అని ముకుళిత హస్తాలతో నేను ప్రార్థిస్తూనే ఉన్నాను ఆ మహాదేవుణ్ణి. రాము ప్రవర్తన అలా ఉండడంతో అధికారులు నన్ను దగ్గరకు కూడా వెళ్ళనివ్వడం లేదు. వెళ్తే బహుశా ఆ సమయంలో నన్ను కూడా చంపేసి ఉండేదేమో అన్నారు. ఇక అటవీశాఖ అధికారులు తుపాకీలో మత్తు ఇంజెక్షన్ లోడ్ చేసిన వెంటనే అక్కడ తుఫాను లాంటి వాతావరణం ఏర్పడింది. రాముని ప్రాణాలను కాపాడమని మహాదేవుణ్ణి నిరంతరం ప్రార్థిస్తూ ఉన్నాను. ఓ మహాదేవా, దయచేసి రాముడిని రక్షించండి అని గట్టిగా వేడుకున్నా. అప్పుడు ఎదురుగా సాధువుల గుంపు రావడం చూశాను. ఆ సాధువుల గుంపు మమ్మల్ని ఏం జరిగింది అని అడిగారు. వారికంతా చెప్పాను. అప్పుడు సాధువులలో ఒకరు చాలా చాలా గొప్పగా ప్రకాశవంతంగా కనిపించారు. ఆయన చేతిలో త్రిశూలం, మరో చేతిలో కమండలం ఉంది. నేను చూస్తాను అంటూ రాము దగ్గరకు వెళ్ళి ఆ ఏనుగు కళ్లలోకి చూశాడు. రాముడు ఆ మహర్షులను చంపేస్తాడేమోనని మేమంతా చాలా భయపడ్డాం. కానీ ఫ్రెండ్స్, ఆ క్షణంలోనే ఒక పెద్ద అద్భుతం జరిగింది. ఎందుకంటే అతను రాము కళ్లలోకి చూడగానే రాము పూర్తిగా ప్రశాంతంగా మారిపోయాడు. అతని స్వభావం మునుపటిలా చాలా నార్మల్గా అయిపోయింది. ఆ సాధువు నా దగ్గరకు వచ్చి, ఇక రాముకు ఎలాంటి సమస్య లేదు, బాగా చూసుకో అన్నాడు. ఫ్రెండ్స్, అది నిజంగా నా జీవితంలో అతిపెద్ద అద్భుతం. ఆ మహర్షి అక్కడికి సరైన సమయానికి రాకుంటే నా రాముడిని ఇంజెక్షన్ వేసి చంపేసేవారు అధికారులు. మేము అటవీశాఖ బృందాన్ని తప్పుగా ఏమీ చెప్పడం లేదు. ఎందుకంటే వారికి ప్రజల ప్రాణాలను రక్షించడం చాలా ముఖ్యమైన అంశం. వారు జంతువుల జీవితాలకు ఏమీ కాకుండా చూస్తారు. రాముడిని తన సొంత బిడ్డలా రోజూ బాగా చూసుకుంటున్నాను. ఆ పంటలకు ఎప్పుడూ దూరంగా ఉంచేవాడిని. ఇక ఏనుగుల గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మాట్లాడుకుంటే, భూమిపై జీవావరణం ఎన్నో దశలుగా పరిణామం చెందుతూ వస్తోంది. ఇతర జీవులతో పోలిస్తే మానవులకే ఆలోచనా శక్తి ఎక్కువ. అందుకే ఇతర జీవజాతులకు సాధ్యం కాని పనులన్నీ మనిషి చెయ్యగలడు. ఇందులో ప్రధానమైనది కమ్యూనికేషన్.
అభివృద్ధి పరంగా చూసుకుంటే మానవుడు సాధించిన అతిపెద్ద విజయం పేర్లు పెట్టుకోవడం. ఇప్పుడు సొసైటీలో ప్రతి ఒక్కరిని తమ పేరుతోనే గుర్తిస్తాం. పేరు పెట్టి పిలుచుకోవడం మనకు సర్వసాధారణం. అయితే ఏనుగులు కూడా పేర్లతో పిలుచుకుంటాయని తాజాగా ఒక అధ్యయనంలో తేలింది. భూమిపై వేల ఏళ్ల కిందటే ఏనుగుల మనుగడ మొదలైంది. మానవుడి తర్వాత తెలివైన జంతువుల జాబితాలో ఇవి ముందుంటాయి. అయితే ఇవి తోటి ఏనుగులతో పాటు మనుషుల ఫీలింగ్స్ కూడా అర్థం చేసుకోగలవు. మావటివాడు చెప్పినట్టు ఏనుగులు చేయడం వెనక ఉన్న కారణం కూడా ఇదే. కొన్ని ఏనుగులను ప్రత్యేక పేర్లుంటాయి. వాటిని పిలిచినప్పుడు అవి రెస్పాండ్ అవుతాయి. అంటే వాటి పేర్లలో ఉండే శబ్దాలను ఏనుగులు గుర్తుంచుకుంటాయన్నమాట. తోటి ఏనుగులతో వాటి భాషలోనే కమ్యూనికేట్ అవుతుంటాయి. అయితే ఏనుగుల ఘీంకారాలలో అప్పుడప్పుడు వేరియేషన్లు కనిపిస్తాయి. పరిస్థితులకు తగ్గట్టు గజరాజులు శబ్దాలు చేస్తాయి. దీని వెనుక ఉన్న రహస్యాన్ని తాజాగా పరిశోధకులు గుర్తించారు. మనుషుల మాదిరిగానే ఏనుగులు కూడా పేర్లతో పిలుచుకుంటాయని ఈ అధ్యయనంలో వెల్లడైంది. గజరాజులు ఏ విధంగా తోటి ఏనుగులను పిలుచుకుంటాయనే అంశంపై ఈ పరిశోధన జరిగింది. ఏనుగులకు పేర్లుంటాయని, ఒక్కో పేరుకు నిర్దిష్టమైన శబ్దాలుంటాయని ఎకాలజిస్టు మికీ పార్డో తెలిపారు. తోటి ఏనుగులు కనిపించినప్పుడు అవి కమ్యూనికేషన్కి ప్రత్యేకమైన శబ్దం చేస్తాయి. దీన్ని బట్టి ఒక్కో ఏనుగుకు ఒక్కో రకమైన పేరు పెట్టుకోగల తెలివి ఏనుగులకు ఉందని అధ్యయనంలో తేలింది. మరి ఏనుగులు మనుషులకు ఎంతో మంచి ఫ్రెండ్స్ కూడా. వాటిని మనం గణేశుడి రూపంలో ఎక్కువగా పూజిస్తూ ఉంటాం. నిజంగా వీటి ఆకారం చాలా బలిష్టంగా అందంగా ఉంటుంది. ఇవి అమాయకమైనవి కూడా. మరి ఈ కథనం మీకెలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.